అవునండి, మీరు వినేది కరెక్టే. మగ్గం వర్క్ అనేది ఫ్రీ క్లాసెస్, ఫ్రీ కోర్స్ అనేది పెట్టడం జరిగింది మగ్గం వర్క్ యాప్లో. అది ఎలా చూడాలి ఏంటనేది వీడియో చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా యాప్లో వెళ్ళడం, రిజిస్ట్రేషన్ అవ్వడం మొత్తం తెలిసిపోతుంది.
ఫ్రీ క్లాసెస్ కోసం ఆరి వర్క్ ఫ్రీ కోర్స్ కోసం ఎలా వెళ్ళాలో చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్లోకి వెళ్ళిన తర్వాత పైన అనేది చూడండి జాగ్రత్తగా, AARIRE అని చేసిన తర్వాత WWORK అని చెప్పి టైప్ చేయండి. ఆరీ వర్క్ అని వస్తుంది. అప్పుడు ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే చూడండి, ఇక్కడ మీకు ఈ యాప్ అనేది కనిపిస్తుంది, ఆరీ వర్క్ యాప్ అని చెప్పి. దీంట్లో ఫ్రీ కోర్స్ అనేది ఉంటుంది. ఫ్రీ కోర్స్ అనేది 100% ఉంటుంది. క్లాసెస్ అనేవి మొదలైపోయాయి. మీరు ఇది టచ్ చేయండి. ఈ ఈ ఈ టచ్ చేసి మీరు ఈ ఆరీ వర్క్ ఏదైతే యాప్ ఉందో దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇన్స్టాల్ చేసుకోండి. ఇలా ఇన్స్టాల్ చేసుకుంటే ఫోన్లోకి ఎక్కుతుందన్నమాట. ఈ ఆరీ వర్క్ యాప్లో ఏంటంటే మీకు ఫ్రీ కోర్స్ ఉండడమే కాకుండా మీకు ఎన్నో కోర్స్ అనేవి ఉంటాయన్నమాట. పెయింటింగ్ కోర్సెస్ ఉంటాయి, మరియు మగ్గం వర్క్ ఫుల్ కోర్స్ ఉంటుంది. మీకు కావాలంటే తీసుకోవచ్చు, లేదనుకుంటే మీరు ఫ్రీ కోర్సే చూసుకోవచ్చు. అది కూడా మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. అది ఎలా ఏంటనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఓపెన్ చేయండి. చేయంగానే చేయాల్సిన పని ఏంటి తెలుసా? మీరు ఇక్కడ మీరు చేయాల్సింది ఏం లేదు, జస్ట్ అనేది ఇక్కడ చూడండి, ఇలా ఇది ఎలో అనేది ఇచ్చి ఇక్కడ మీ నంబర్ అనేది టైప్ చేసుకోవాలి. మీ నంబర్ అనేది టైప్ చేయాలి. మీరు ఏదైతే నంబర్తో రిజిస్టర్ అవుతారో దాంతో రిజిస్టర్ అనేది అయిపోవాలి. 8099 దీంతో రిజిస్టర్ అనేది అయిపోయి నేను ఈ నంబర్ అనేది రిజిస్టర్ చేశాను. అప్పుడు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చినప్పుడు దాన్ని అక్కడ టైప్ చేయాలన్నమాట. ఇక్కడ టైప్ చేయంగానే మీకు ఈ ఓపెన్ అయిపోతుంది. చూడండి, ఓపెన్ అవ్వంగానే నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఓపెన్ అయిపోయింది కదా. అవ్వంగానే చేయాల్సిన పని ఏంటంటే మీరు ఇక్కడ ఫ్రీ కోర్స్ అని ఉంటుంది. ఈ ఫ్రీ కోర్స్లోకి ఇలా వెళ్ళి మీరు కరెక్ట్గా ఇది నొక్కి వేలుతో ఇలా అనేది ఫ్రీ కోర్సెస్ అని ఉంటాయి కదా, దాంట్లోకి ఇలా వెళ్ళి ఇక్కడ రికార్డెడ్లో వెళ్ళండి. వెళ్ళంగానే మీకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటి కనిపిస్తుంది? తెలుగు అనేది కోర్స్ అనేది ఉందన్నమాట. తెలుగు ఫ్రీ కోర్స్ అనేది ఉంటుంది. స్టార్టింగ్ అనేది క్లాసెస్ అనేవి మొదలైపోయాయి. ఇక్కడ చూడండి, ఫస్ట్ క్లాస్ వచ్చేసింది. ఇక్కడ అనేది ఫస్ట్ క్లాస్ అనేది కూడా మీరు హ్యాపీగా చూడవచ్చు. ఇక్కడ చూడండి, ప్రతిదీ కూడా ఎలా చూపిస్తున్నామో ఈ క్లాస్లో, అసలు ఈ కుట్టు అనేది ఎలా కుట్టాలి ఏంటి ప్రతిదీ కూడా మేము ఈ క్లాస్లో అనేది చూపిస్తున్నాం అనమాట. ఇది చూసారా, ఇక్కడ అనేది స్టిచ్ అనేది ఎలా తీస్తున్నాం కరెక్ట్గా ఇలా. ఇక్కడ చూడండి, ఫస్ట్ క్లాస్ చూడండి, మీకు అర్థమవుతుంది. దారం అనేది ఎలా అందించాలనేది కూడా చాలా నీట్గా చూపించాము అనమాట. దారం అనేది ఎలా అందించాము, అసలు దీన్ని ఎలా కుట్టాము అనేది కూడా చాలా చాలా ఈజీగా ఈ కోర్సులో చూపించడం జరిగింది. ఇది కూడా ఫ్రీ కోర్స్ అనమాట.
చూడండి, ఈ ఫ్రీ కోర్సులో అంటే వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. మీరు ఇలా అనేది పెద్ద చేసుకుంటే చాలు, ఇలా అనేది మీకు వచ్చేస్తుంది. ప్రతిదీ కూడా ఈ ఫోన్లో మీరు చూసుకోవచ్చు. అసలు సూది దారం అనేది ఎలా అందించాలి, అసలు సూది అనేది ఎలా వెళ్తుంది, దారం అనేది అందించినప్పుడు చక్కగా సూది అనేది ఎటువైపు తిరుగుతుంది, ప్రతిదీ కూడా ఈ క్లాసెస్ అనేవి ఫ్రీ కోర్సులో అనేవి ఉన్నాయన్నమాట. చక్కగా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తాము. ఓకేనా? ఈ ఫ్రీ కోర్స్ అనేది మొదలైపోయింది. ఇక క్లాసెస్ అనేవి ఫస్ట్ క్లాస్ అనేది వచ్చేసింది. ఇంకా క్లాసెస్ అనేవి వస్తూనే ఉంటాయి. ఓకే my dear friends, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే ఈ చివరి దాకా వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి. Zardozi, patch work, cut work, ఫరీషా, ప్రతి వర్కులు కూడా fabric painting, Thanjavur painting, painting వేసిన తర్వాత మగ్గం వర్క్ చేయడం, ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. మగ్గం వర్క్ అనేది 1 ఇయర్ ఆఫర్ అనేది కేవలం 2000 రూపాయలకి 1 ఇయర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి. అది కూడా సబ్జెక్ట్ ఉంది. దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశామన్నమాట ఈ కోర్సులో. మీరు ఈ కోర్సులో అనేది కంప్లీట్గా మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు. 100% గ్యారంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి, సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి, ప్రతీది కూడా చాలా డీప్గా, ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి, ప్రతీది చెప్పడం జరిగింది. ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట.
నా దగ్గర 8099158300, ఓకేనా? నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా? ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. అయిపోగానే మీరు కోర్సెస్లో వెళ్ళాలి. కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ 199 అని కనిపిస్తుంది చూసారా? 1999 అనేది కనిపిస్తుంది చూసారా? ఇది కోర్స్ అన్నమాట. ఇది హిందీ కోర్సు, దీని గురించి పట్టించుకోమాకండి. ఇది తెలుగు కోర్స్ అనేది ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది 1 ఇయర్ వ్యాలిడిటీ అనమాట. 1 ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి. హ్యాండ్ వర్క్స్ ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. అసలు దీంట్లో మీకు ఏమేం వర్కులు ఉంటాయో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది చూడండి. ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి తర్వాత స్మాల్ లెటర్ తర్వాత ఆర్ఐ అనేది కొట్టి తర్వాత అనేది మగ్గం వర్క్ అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి. ఎలా పైన కనిపిస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఇలా ఆర్ఈ వర్క్ అని చెప్పి టైప్ చేయాలి. ఏఆర్ చూసారా? ఇక్కడ మీకు చూడండి, ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి, తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి WORK అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే మీరు ఇలా సెర్చ్ చేయంగానే ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డౌన్లోడ్ చేసుకున్నాను, ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి. చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి. నేను ఈ కోర్స్ అనేది ఇది 2000 రూపాయలు అనమాట. అంటే ఒక రూపాయి తక్కువ 2000 రూపాయలు, 1999 అనేది ఈ కోర్సు. ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోవాలి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెడ్లోకి వెళ్ళాలి. రికార్డెడ్స్ అని ఉంటాయి చూసారా, అక్కడ పైన వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. డౌట్స్ ఉంటాయి, hand works, hand work practice, zardozi ఎలా అనేది, అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి, మగ్గం వర్క్స్ అని చెప్పి, స్పెషల్ అన్నీ మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట.
అవునండి, మీరు వినేది కరెక్టే. మగ్గం వర్క్ అనేది ఫ్రీ క్లాసెస్, ఫ్రీ కోర్స్ అనేది పెట్టడం జరిగింది మగ్గం వర్క్ యాప్లో.
కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా.
అది ఎలా చూడాలి ఏంటనేది వీడియో చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా యాప్లో వెళ్ళడం, రిజిస్ట్రేషన్ అవ్వడం మొత్తం తెలిసిపోతుంది.
ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతిదీ కూడా నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్సులో చూపించాము. ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి. అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి. తీసుకుని ఇలా ఓపెన్ చేయండి.
My dear friends, ఈ క్లాస్ అనేది 6th క్లాస్ అన్నమాట.
చేయంగానే ఇక్కడ ఇలా
5 నుంచి 4, 5, 6 ఈ నంబర్స్ అనేవి పెద్ద బ్రష్లు ఉంటాయి.
చేసుకుంటే ఫుల్ పెద్దదైపోతుంది.
ఈ పెద్ద బ్రష్లు ఏంటంటే చూసారుగా, ఈ బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది, ఈ మూత అనేది.
చూడండి ఇలా పెద్దదైపోతుంది.
కానీ ఈ బ్రష్తో కూడా ఎలా వర్క్ చేస్తారు అనేది ఏంటంటే దీంట్లో ఒక
ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి,
చూడండి
ఇంకో కలర్ అనేది ఒక అంటే ఒక బ్రష్ లో రెండు వైపులు కూడా ఒక్కొక్క కలర్ అనేది ఉంది. తర్వాత ఏం చేయాలి,
చూడండి చూడండి, ఇక్కడ చూసారా
బుటీస్ అన్నమాట ఇవి. ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి, ఒకటి ఇలా ఒకటి అంటే ఒక బుటీ అన్నమాట.
చూసారా, ప్రతిదీ కూడా నీట్గా నీట్గా నేర్పించడం జరుగుతుంది.
అంటే ఒక నార్మల్
మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి, నెట్ అనేది తొందరగా అయిపోతుంది.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, క్లాస్ 5 అన్నమాట పెయింటింగ్ లో.
ఇలా ఇక్కడ అనేది పెద్ద చేసుకోవాలి.
ఇప్పుడు మీ పెయింటింగ్ అనేది స్ట్రోక్ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు అంతా తుడుచుకుని
చూడండి, ప్రతిదీ కూడా మీకు నీట్గా నేర్పిస్తాము.
అలా ఒక షేడ్ అనేది మీరు గ్రీన్ కలర్ అనేది యూస్ డ్రాప్ అనేది ఇలా నిండుగా ఈ ఫ్లవర్ లో మధ్యలో వేసేయండి.
ప్రతిదీ కూడా చాలా ఈజీగా మీకు ఈ కోర్స్ నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామన్నమాట. ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ క్వాలిటీ కావాలో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గ్లాస్ అనేది ఏంటంటే జాగ్రత్తగా ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి.
చూడండి.
చూశారు కదా, ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ అనేది పెంచుకోవచ్చు. చూశారు కదా, మగ్గం వర్క్ అనేది కూడా పెయింటింగ్ అనేది కలిస్తే ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి. ఇలాంటి కోర్సే కాకుండా తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో.
ఇందాక ఉన్నట్లు అయితే మీకు
ఈ కోర్సులో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో. ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి, మీ చేతిలోనే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు. Okay my dear friends, 1999కి ఈ కోర్స్ అనేది వస్తుంది. పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్, వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా, 100% గ్యారంటీ. ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఆ నంబర్కి కూడా కాల్ చేయవచ్చు.
అందరికీ యూజ్ అయ్యే మెజర్మెంట్ అన్నమాట.
ఇది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపించామన్నమాట. మెజర్మెంట్స్ అనే వీడియోస్ అన్నమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చి నీడిల్స్ అనమాట. నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసాం. ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి, అన్ని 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 ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించండి. ఈ రెండు అనేది జరదోసి పూసలకు సంబంధించి.
ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. ఇవన్నీ మీకు వీడియోలో చేతిలోనే ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అనేది ఉంటుంది. వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డెడ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట. కేవలం 1999కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము.